గుంటూరు నగర ప్రజలు ఎదుర్కొంటున్న నీటి కష్టాలు ఇరవై నాలుగు గంటల్లో తీరిపోతాయని పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి భరోసా ఇచ్చారు. ఆప్కాస్ కార్మికుల సమ్మె ఒక పక్క, నీటి సరఫరాలో టెక్నికల్ సమస్య మరొక పక్క తలెత్తడంతో నీటి ఎద్దడి నెలకొందని చెప్పారు. ఈ దిశగా దిద్దుబాటు చర్యలు చేపట్టి ప్రజల గొంతెండకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశామని చెప్పారు. బుధవారం గుంటూరులో మీడియా ప్రతినిధులు అడిగిన ప్రశ్నలకు ఎమ్మెల్యే సమాధానం ఇచ్చారు. నీటి సరఫరాలో ఏర్పడిన అంతరాయానికి చక్కటి ముగింపు పలుకుతామని చెప్పారు. గుంటూరు నగరవాసులకు ఎల్లప్పుడూ అండగా ఉంటూ నిరంతరాయంగా త్రాగునీరు అందిస్తామని వివరించారు. ఆప్కాస్ కార్మికుల సమస్యల్ని పరిష్కరించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు.
త్రీ డేస్ నుంచి ఇదే పరి ప్రోగ్రామ్ మీద ఉన్నాము. ప్రతి రెండు గంటలకు ఒకసారి అధికారులతో మాట్లాడుతూ ఉన్నాము. ఇప్పటికే తక్కలపాడు రిజర్వాయర్ దగ్గరికి కార్పొరేషన్ వాళ్ళు, మేయర్ గారు వెళ్ళి విజిట్ చేయడం జరిగింది. ఎస్సీ గారితో నిరంతరం మాట్లాడుతూ ఉన్నాము. అయితే ఇందులో ప్రధానంగా రెండు సమస్యల్ని చూ చూడటం జరిగిందండి. ఒకటేంటంటే స్ట్రైక్ నేపథ్యం, రెండవది వచ్చేసి మనకి మంగళగిరి టు గుంటూరు ఛానల్ దగ్గర కొంచెం బ్రీచ్ అవ్వడం వల్ల అదొక ప్రాబ్లం అయింది. ఈవెన్ ఎర్లీ మార్నింగ్ కూడా దాన్ని నిన్న నైట్ సరి చేయడం వల్ల బాగానే రెక్టిఫై అయింది అని అనుకున్నప్పుడు మళ్ళీ ఎర్లీ మార్నింగ్ కూడా చిన్న ప్రాబ్లం మళ్ళీ బ్రీచ్ అవ్వడం జరిగింది. దానికి ఆల్రెడీ ఇప్పుడు టీం అంతా కూడా అక్కడే ఉన్నారు. సో అది మనకి రేపు ఇవాళ సాయంత్రానికి లేదంటే మ్యాక్సిమం రేపు మార్నింగ్ కల్లా ఈ ప్రాబ్లం అనేది రెక్టిఫై అవుతుంది. అయితే మా దృష్టికి రాగానే మ్యాక్సిమం ఎక్కడెక్కడ నీడుందో అక్కడంతా ట్యాంకర్ల ద్వారా వాళ్ళకి సరఫరా అందించడం జరిగింది. అండ్ ఈ స్ట్రైక్లో ఉన్న వాళ్ళని కూడా మ్యాక్సిమం మోటివేట్ చేసి మళ్ళీ విధుల్లోకి వచ్చే ప్రయత్నం ఆల్రెడీ చేశాము. మరీ మొండిగా ఉన్న వాళ్ళకి ఆల్రెడీ వారెంట్లు కూడా ఇష్యూ చేయడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ టూ డేస్లో ఈ ప్రాబ్లమ్ని మేము రెక్టిఫై చేసి ప్రజలకి కాస్త ఇబ్బంది లేకుండా చూస్తాము. ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా భావిస్తున్నాం.
కాదు మేడం, ఎండాకాలం లాగా ఉంది వాతావరణం. వాటర్ ప్రాబ్లం ఇప్పుడు బోర్లు లేని అవకాశం, బోర్లు అవకాశం లేని అపార్ట్మెంట్లు కానీ, ఇండివిజువల్ హౌసెస్లో కానీ మూడు రోజులు బట్టి వాటర్ రాకపోతే, ఆల్టర్నేటివ్ సోర్స్ లేకపోతే అలా. దీని మీద కార్పొరేషన్ కమిషనర్, మేయరు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండానే ఢిల్లీ వెళ్ళిపోయారు.
సార్, ఢిల్లీ వెళ్ళిపోయింది సరదాగా విహారయాత్రకు వెళ్ళలేదండి. మనం మున్సిపల్ కార్పొరేషన్లో మనకి శానిటేషన్ మీద అవార్డు రావడం వల్ల వాళ్ళు అది అందుకోవడం కోసం అక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కార్యక్రమానికి వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడ నుంచి సమస్యను తప్పించుకోవడం కోసం కాదు. ఈవెన్ నిన్న కూడా వాళ్ళు అక్కడికి వెళ్ళి దాన్ని పర్యవేక్షించి సార్ట్ అవుట్ చేసి మరీ వచ్చారు. కాబట్టి మ్యాక్సిమం ఇవాళ సాయంత్రానికి లేదంటే రేపు మార్నింగ్కి ఈ ప్రాబ్లం కొలిక్కి వస్తుందండి.
నిన్న సాల్వ్ అవ్వలేదండి ప్రాబ్లం. ఇవాళ ఎవరికి రాలే పొద్దున్న మార్నింగ్ వాటర్ ట్యాంకర్ల
ఆడ తక్కిలపాడు దగ్గర ధర్నా చేస్తున్నారు.
ఇవాళ ఇవాళ ఈవినింగ్ ఇవాళ ఈవినింగ్ కల్లా అవుతుందండి.
ద్వారానే వస్తున్నాయి.
ఇవాళ ఈవినింగ్ కల్లా మీకు సాల్వ్ అవుతుంది, లేదంటే రేపు మార్నింగ్ మ్యాక్సిమం.
స్ట్రైక్ కాల్ ఫర్ చేయకుండా వాల్ తిప్పే ఆపరేటర్లు స్ట్రైక్లో ఉన్నారు.
అవునండి.
ట్యాంకర్ నీళ్ళు ఉంటాయి, రిజర్వాయర్లో నీళ్లు ఉంటాయి, కింద వాల్ తిప్పేవాడు లేడు.
కాదండి, ఇందులో ఇందులో రెండు రకాలు ఉన్నారండి.
దానికి ఆల్టర్నేటివ్ సోర్స్ ఏర్పాటు చేయాల.
ఒకటి ఆప్కాస్ వాళ్ళు ఉన్నారు, ఒకళ్ళు పర్మనెంట్ వర్కర్స్ ఉన్నారు. ఆప్కాస్ వాళ్ళందరూ కూడా వాళ్ళ జీతాల్ని పెంచాలి అని చెప్పి స్ట్రైక్లో ఉన్నారు. అయితే వాళ్ళల్లో కూడా మ్యాక్సిమం ఇప్పుడు కాల్ ఆఫ్ చేసుకొని సగం మంది వచ్చున్నారండి, విధుల్లోకి వచ్చారు. ఈ పర్మనెంట్ వర్కర్స్ని పెట్టుకొని దీని మీద వర్క్ చేస్తున్నాము. డివిజన్ వైజ్లో కొన్ని డివిజన్స్లో ఈ వర్క్ తెలిసిన వాళ్ళని కూడా ఏర్పాటు చేసుకొని వాళ్ళకి డైలీ వేజ్ ఇచ్చి కొన్ని డివిజన్స్లో ప్రాబ్లం రెక్టిఫై చేయడం కూడా జరిగింది. అయితే రేపు మార్నింగ్ కల్లా ఈ ప్రాబ్లమ్ని సార్ట్ అవుట్ చేయడం జరుగుతుంది.
అంటే అంటే కా మేడం
ప్రాబ్లం సివియర్ అయిన తర్వాత కార్పొరేషన్ వాళ్ళు ఒక కాల్ సెంటర్ నెంబర్ ఇచ్చారు, కానీ అది ఇప్పుడు పనిచేయట్లేదు. ప్రాబ్లం సివియర్గా వచ్చిన తర్వాత కాల్ సెంటర్ అనౌన్స్ చేశారు, కానీ ఆ నెంబర్ పనిచేయట్లేదు.
లేదండి
పబ్లిక్ కొంచెం కంగారులో ఉన్నారు.
లేదండి లేదండి ఇవాళ ఈవినింగ్ లేదంటే రేపు మార్నింగ్ కల్లా మీకు ప్రాబ్లం అనేది రెక్టిఫై అవుతుంది ఖచ్చితంగా.
భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా చూడటానికి మీరు ఏమైనా మీటింగ్ స్పెషల్గా ఏమైనా మాట్లాడబోతున్నారు?
ఇది ఛానల్ నుంచి బ్రీచ్ అవ్వడం అనేది ఎవరు ఊహించని విషయం అండి. ఇది అనుకోకుండా జరిగిన పరిణామమే తప్ప ఏదన్నా సిబ్బంది లోపమా లేకపోతే ఇంకా మరేదైనా కారణాలు కాదు. ఈ అనుకోని సంఘటనల్ని అడ్రస్ చేసేటప్పుడు కొంత టైం పడుతుంది, కాస్త ఎనర్జీ అవసరం అవుతుంది. ఇంకా మీరు స్ట్రైక్ విషయానికి వస్తే ఇది ఒక గుంటూరు పశ్చిమ నియోజకవర్గమా కార్పొరేషన్ తరఫు ఆల్ ఓవర్ స్టేట్ వైడ్గా జరుగుతుంది. అయితే ఈ జీతాల మీద కూడా యాక్చువల్గా గవర్నమెంట్ ఆల్రెడీ అంటే ముందు వీళ్ళు స్ట్రైక్ కాల్ ఆఫ్ చేయక ముందే గవర్నమెంట్ ఒక డెసిషన్కి అరైవ్ అయింది, జీతాలు అనేవి పెంచాలి అని చెప్పి ఆల్రెడీ అరైవ్ అయ్యారు. మనకి మినిస్టర్ గారు దీని మీద డెసిషన్ కూడా తీసుకున్నారు. అయితే దాని వెనకాల ఉన్న బడ్జెట్ పరమైన అంశాల మీద డిస్కషన్లు జరుగుతున్నాయి. అంతలోకే వీళ్ళు మనకి ఒక సంఘంగా ఏర్పడి కాల్ ఆఫ్ స్ట్రైక్ అనేది కాల్ ఆఫ్ చేశారు. సో ఇది స్టేట్ వైడ్ జరుగుతున్న సమస్య. రెండు ఒకటేసారి రావడం వల్ల తీవ్రత మరింత ఇబ్బంది అయిందే తప్ప అదర్వైజ్
అంటే అంటే కార్పొరేషన్ కార్పొరేషన్ నుంచి వాళ్ళకి షోకాజ్ నోటీసులు ఇచ్చి బలవంతంగా సమ్మె విరమించడానికి ఆ ఏర్ ఆ ఏర్పాట్లో ఉన్నారు. కానీ పబ్లిక్ వాటర్ సప్లైకి సంబంధించిన ఎవరైతే రిజర్వేర్లకు వెళ్ళాలా, ట్యాంకర్లే పంపించాలా అనేది ఆల్టర్నేట్ లేదు తెలియక పబ్లిక్.
ట్యాంక్ లేదండి, ట్యాంకర్లు ఆల్రెడీ పంపిస్తున్నాము. కాల్ ఆఫ్ చేయడం వల్ల దేనికి కాల్ ఆఫ్ చేస్తాం, బలవంతంగా షోకాజులు ఇచ్చి దేనికి కాల్ ఆఫ్ చేస్తాం? వాళ్ళని విధుల్లోకి తీసుకురావడం కోసం, అక్కడ ప్రజలకు ఇబ్బందిగా ఉండకుండా ఉండడం కోసం మాత్రమే కదా వాళ్ళని విధుల్లోంచి మనం అది చేసేది, మన షోకాజ్ నోటీసులు ఇచ్చేది. ఏదైనా వాళ్ళు ఆ వర్క్లోకి రావాలనే తప్ప వేరే అజెండా ఏ ఉండదు. కాబట్టి ఇది ఇంపార్టెంటే. అట్ the same time ట్యాంకర్లు కూడా చాలా వరకు ఏరియాస్లో మా తరపున ఆఫీస్ నుంచి డైరెక్ట్ చేసి చాలా ఏరియాస్కి ట్యాంకర్లు పంపించడం జరిగిందండి ఆల్రెడీ.
మేడం గారు, ఈ ఆప్కాస్లో చేస్తున్నటువంటి ఉద్యోగులు చాలా మంది ఇక్కడే పదిహేను సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాల నుంచి ఒకే స్థలంలో స్థిరపడిపోయి ఉన్నారు. వాళ్ళే దీనికి ప్రత్యేక ప్రత్యేకంగా ఈ సమ్మెకి కాల్ చేసి ఇబ్బందులు పెడుతున్నారు అనేది ఆరోపణ. దాన్ని అది ప్రత్యక్షంగా అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. అలాంటి వారిపై ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? వాళ్ళు అసలు ఇక్కడి నుంచి రిటైర్ అయిన వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు.
మనకి జనరల్గా ఐడెంటిటీ క్రైసిస్ అనే ఒక జబ్బు ఉంటుందండి. ఆ జబ్బులో భాగంగా మనం ఎలివేట్ అవ్వాలి, మనము ధర్నాలు చేస్తేనో మనం పోరాడితేనో పలానా పని జరిగింది అనే ఒక కాన్సెప్ట్ను ముందుకు తీసుకెళ్లే ఆర్గనైజేషన్స్ కొన్ని ఉంటాయి. అయితే అన్నిటి మీద దృష్టి పెడతాము. ముందు అల్టిమేట్గా ప్రజలకి ఏ విధమైన అసౌకర్యం కలిగించకుండా ఉండడమే మన ఎజెండా. కాబట్టి ఫస్ట్ ఈ వాటర్ ప్రాబ్లం అనేది సాల్వ్ చేసి తర్వాత మీరు అన్నట్టుగా ఆ ఆప్కాస్ మీద దృష్టి పెడతాం.
మేడం గారు, నిన్న చర్చలు సఫలం కాలా. ఊరినే మొక్కుబడిగా మేయర్ గారు చెప్పి వెళ్ళిపోయారు. పది పదిహేను మంది ఇరవై మంది జాయిన్ అవుతారు, ఎవరు ఒక్కరు కూడా జాయిన్ అవ్వలేదు ఈ డ్యూటీలో. అందరూ స్ట్రైక్లో కొనసాగుతున్నారు. రెండు యూనియన్లు ఉన్నాయి, రెండు యూనియన్లు. రాష్ట్రంలో ఏ కార్పొరేషన్లో లేని గుంటూరులో బలంగా జరుగుతుంది ఉద్యమం. విజయవాడలో వాటర్ వస్తున్నాయి, ఏలూరులో వస్తున్నాయి, ఒంగోలులో వస్తున్నాయి, పక్కన పట్టణంలో.
సార్ గుంటూరు గుంటూరు ఎప్పుడు కూడా అన్ని విధాల స్ట్రాంగేనండి.
ఒక గుంటూరులోనే ప్రాబ్లం.
ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వడంలో ఎంత స్ట్రాంగో రెక్టిఫై చేయడంలో కూడా అంతే స్ట్రాంగ్. మీకు రేపటికల్లా ప్రాబ్లం వందకి వంద శాతం రెక్టిఫై అవుతుంది.